హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సమ్మర్లో శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. వేడి, డిహైడ్రేషన్, సన్ స్ట్రోక్ వంటివి సమ్మర్లో సాధారణంగా ఎదురయ్యే సమస్యలు. ఇవి నివారించేందుకు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. తగినన్ని నీరు తాగడం. రోజుకు కనీసం 3 లేదా 4 లీటర్ల నీళ్లు తాగాలి. కొబ్బరి నీళ్ళు, లెమన్ జ్యూస్ వంటివి తీసుకోవాలి. చల్లటి పానీయములు తాగడం మంచిది. వేడిని నివారించేందుకు సరైన దుస్తులు, బాగా గాలిపోసే తెల్లటి లేదా లైట్ కలర్ కాటన్ దుస్తులు ధరించాలి. ఎక్కువ బయట తిరగాల్సి వచ్చినప్పుడు టోపీ, స్కార్ఫ్ ధరించడం మంచిది. తేలికపాటి ఆహారం తీసుకోవాలి. వేడి కాలంలో మితంగా, తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం మంచిది. తాజా పళ్ళు, కూరగాయలు ఎక్కువ తినాలి. వేడి సమయంలో అనగా మిట్ట మధ్యాహ్నం బయటకి వెళ్ళకూడదు. ఎండ నుంచి ఇంట్లోకి వచ్చాక వెంటనే చల్లని నీరు తాగకూడదు. కొంచెం విశ్రాంతి తీసుకున్న తర్వాత మాత్రమే తాగాలి. అలా తాగితే అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. విద్యుత్ పరికరాలు జాగ్రత్తగా వాడాలి. ఫ్యాన్, ఏసీ వంటివి చాలా వేడి సమయంలో ఎక్కువగా వాడతారు. షాక్ లాంటి ప్రమాదాల నుండి జాగ్రత్త వహించండి. సన్ స్క్రీన్ ఉపయోగించడం. బయటకి వెళ్ళే ముందు SPF ఉన్న సన్ స్క్రీన్ ఫేస్కి అప్లై చేసుకోవాలి. మీకు కావాలంటే హ్యాండ్కి, నెక్కి కూడా అప్లై చేయవచ్చడం మంచిది. ఎండలో బయటికి వెళ్ళినప్పుడు మీ చర్మ సౌందర్యాన్ని రక్షిస్తుంది. ఇది చర్మాన్ని UV కిరణాల నుండి రక్షిస్తుంది. సమ్మర్ సీజన్లో మన శరీరం వేడిని తట్టుకోలేక కొంత శక్తి తగ్గి ఉంటుంది. అందుకే ఈ సమయంలో సరైన వ్యాయామంలో, ఆహార నియమాలు పాటించడం ముఖ్యం. సూర్యోదయానికి లేదా సూర్యాస్తమ సమయంలో వ్యాయామం చేయండి. వేడి తగిన సమయంలో వాకింగ్, జాగింగ్ లేదా యోగా చేయడం చాలా మంచిది. వాకింగ్, స్విమ్మింగ్ చలువ నీటిలో అయితే చాలా మంచిది. సైక్లింగ్, స్ట్రెచ్చింగ్ వ్యాయామంలో, ఇండోర్ వర్కౌట్స్, ఎయిర్ కండిషన్ లేకపోయినా ఒక కూల్ షెడ్ ఇంట్లో ఎక్సర్సైజ్ చేయడం మంచిది. ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచిదండి. మజ్జిగ, నీళ్ళు, తర్బూజ్, మస్క్ మిలన్, దోసకాయ, కీర, టమాటో, పుచ్చకాయలు, తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఎక్కువ మసాలాలు, ఆయిల్ వాడకూడదు. పాలు, పెరుగు, ఫ్రూట్స్ సలాడ్ లాంటివి తీసుకోవాలి. చెమట వలన సోడియం తగ్గిపోవచ్చు కాబట్టి కొద్దిగా ఉప్పు కలిపిన మజ్జిగ, లెమన్ వాటర్ తీసుకో.
ఇలా మంచి ఆహారం తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. సో జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. సో సమ్మర్లో ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఎండ నుండి, వడగాలి దెబ్బ నుండి తప్పించుకోవడం సహజంగా జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching video. Summer శుభాకాంక్షలు. This is Tejasri video.